జాతీయ కౌన్సిల్ మెంబరు, అదే జిల్లా మాజీ అధ్యక్షురాలు పద్మజారెడ్డి గారు, అందరు జేసీ అందరికి పేరు పేరున కరుణాకర్ జేసీ జనరల్ సెక్రటరీ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆయా గ్రామాల్లో 17 హైమాస్ట్ దగ్గర లైట్ల దగ్గర ఉన్నటువంటి మన కార్యకర్తలందరికీ బూత్ అధ్యక్షుల దగ్గర నుంచి మండల అధ్యక్షుల వరకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే లైట్లు మనం ఇచ్చి చాలా రోజులు అయింది, కానీ అన్ని లైట్లు ఒకే రోజు ఒకేసారి ప్రారంభించుకోవాలి. అన్ని ఊర్లో తిరగాలని కూడా ఒకే రోజు తిరగలేము, ఆలస్యం అవుతుంది. కాబట్టి అందరికీ సాయంత్రం పూటనే చీకటి టైంలోనే ఆన్ చేయాలి. అదే టైం ఆన్ చేయాలంటే రోజు అన్ని ఊళ్ళలో అదే టైంకి అన్ని ఊళ్ళో కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఒకటి చోట నుంచే దీన్ని ప్రారంభించుకుందామని ఇవాళ మనం దీన్ని ప్రారంభించుకుంటున్నాం. ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి హెడ్ క్వార్టర్ నుంచి, మన జిల్లా ఆఫీస్ హెడ్ క్వార్టర్ నుంచి మరి ఈరోజు ఉత్సవాలు జరుపుకుంటున్నారు పెద్ద ఎత్తున అన్ని గ్రామాలలో. మరి గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా లైట్లను కూడా ఓపెన్ చేస్తే బాగుంటుందని మనం ఆలస్యం చేయకుండా మనం పోయేంత వరకు కాకపోతే ఇక్కడ నుంచి అన్ని ఊర్లలో మన కార్యకర్తలు అక్కడ నుంచి ప్రారంభించుకుంటారు. నేను ఇక్కడ నుంచి లైట్స్ ఆన్ అనగానే మీరు అందరూ ఆన్ చేయాలి. అందరు రెడీగా ఉన్నారా? అందరు చేతులు పైకి ఎత్తండి. రెడీగా ఉన్నారా? వినిపిస్తుంది అందరికీ? చేయెత్తండి. వినిపిస్తుంటే చేయెత్తండి. ఓకే. వాళ్ళందరూ మ్యూట్ ఉన్నారా? వాళ్ళందరూ సౌండ్ ఆన్ చేయండి. అందరూ అక్కడ నుంచి కూడా వచ్చారు. వాళ్ళు చప్పట్లు కొట్టగానే మనకు వినపడాలి కదా.
ఈయన చేస్తాను.
అందరూ అన్మ్యూట్ చేసుకోండి. బాలనగర్ మండలం మేడిగడ్డ తాండలో, బాలనగర్ మండలం జీడిగుట్ట తాండలో, బాలనగర్ మండలం ఈర్గాన్పల్లిలా, ధన్వాడ మండలం పాతపల్లెలో, హన్వాడ మండలం దొరితాండలో, హన్వాడ మండలం పెద్దతర్పల్లిలో, హన్వాడ మండలం హెడ్ క్వార్టర్ హన్వాడలో, మరికల్ మండలం ఇబ్రాహీంపట్నంలో, మరికల్ మండలం ఎలిగండ్లలో, మిడ్జిల్ మండలం పెద్దగుండ్ల తాండాలో, మిడ్జిల్ మండలం కొత్తపల్లిలో, నవాబ్పేట మండలం కాకర్లపాడులో, నవాబ్పేట మండలం కొండాపూర్లో, రాజాపూర్లో, కుచర్కల్లో, ఉట్కూరు మండలం కొల్లూరులో, ఉట్కూరు మండలం చిన్నపూర్లో. ఈరోజు 17 హైమాస్ట్ లైట్లని 17 గ్రామాలలో మనం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, మరి మన నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరు రెడీ ఉంటే నేను లైట్స్ ఆన్ అని చెప్తా. ఇప్పుడు రెడీయా? లైట్స్ ఆన్ చేయండి, లైట్స్ ఆన్. ఒక్కొక్కరు ఒక్కొక్క లైట్స్ ఆన్ చేయండి.
మళ్ళీసారి చెప్పండి.
లైట్స్ ఆన్, లైట్స్ ఆన్ అంటే మీరు అందరూ లైట్స్ ఆన్ చేసుకోండి. ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో.
చేస్తున్నారు.
అక్కడ వచ్చింది లైటు, అక్కడ వచ్చింది లైటు, ఇక్కడ వచ్చింది లైటు. సో అన్ని చోట్ల లైట్ కనపడుతుంది. అందరు లైట్లు ఆన్ అయినాయా? మీ కెమెరాలో ఒకసారి లైట్ వైపు చూపియండి.
ఓకే.
ఇదే పోతుంది వాయిస్ వాళ్ళకి, వేరే ఆప్షన్ లేదు.
గుడి ముందర చూపిస్తుంది మనోడు,
కనెక్టివిటీ.
బ్లూటూత్ పెట్టేది ఉంటే
గుడి ముందర లైట్ అని చూపిస్తుంది. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మీ మీ గ్రామాల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా మరి మీ పార్లమెంటు సభ్యురాలి యొక్క నిధుల నుంచి ఈ హైమాస్ట్ లైట్లను అన్నింటినీ కూడా మీ గ్రామాల నుంచి మీరు మా ఊరికి హైమాస్ట్ లైట్ కావాలని కోరిన ప్రతి కార్యకర్తకు ఆ గ్రామ ప్రజల యొక్క
లైట్స్ ఆన్ చేసి, లైట్ ఆన్ చేయండి, ఆన్ చేసి లైట్ వైపు చూపించండి.
ఆకాంక్ష మేరకు మా ఊరికి లైట్ కావాలని అడిగి మరి మీరందరూ కూడా హైమాస్ట్ లైట్ ఏర్పాటు చేసిన సందర్భంగా మరి గ్రామ ప్రజలందరూ కూడా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు మీకు గ్రామాల్లో అండగా ఉంటారు. అక్కడ ఏ సమస్యలున్నా ఆ సమస్యలకు పరిష్కారం చేయడానికి మా కార్యకర్తలంతా మీ వెంట ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు మరి జిల్లాలో ఏ మేరకు మరి మీరు ఇక్కడ జిల్లా కేంద్రంలో ఉన్నాయి. పలు గ్రామాల్లో 17 గ్రామాల్లో హైమాస్ట్ లైట్లని ప్రారంభించడం జరిగింది.
వినాయకుని యొక్క వినాయక చవితి సందర్భంగా జరుగుతున్నటువంటి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసినటువంటి లైట్లను మరి ఇక్కడి నుంచే వర్చువల్గా అన్ని గ్రామాల్లో ఒకేసారి ప్రారంభమయ్యేటటువంటి విధంగా ప్రారంభం చేయడం జరిగింది. ఎందుకంటే అన్నీ కూడా సాయంత్రం పూటనే లైట్ వెలిగిస్తాం, ఒకేసారి అన్ని చోట్లకు ఆ టైంలో పోలేం కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కువ రోజులు ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు, ఎంబడే దాన్ని ప్రారంభించుకోవాలి. గణేష ఉత్సవాలలోనే ఆ లైట్లు ప్రారంభం చేయాలని వాళ్ళు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజలు కోరిన నేపథ్యంలో వాటిని అన్నింటినీ కూడా ఇవాళ ఇప్పుడు మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా అనేక గ్రామాల్లో అభివృద్ధి పనులకు పెద్ద ఎత్తున నా నిధుల నుంచి మరి ఈరోజు హైమాస్ట్ లైట్లతో పాటు బీసీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్టీ కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇట్లా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు, ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు కార్యకర్తలు వచ్చి వారిని కోరినటువంటి పనులను మ్యాక్సిమం నా యొక్క నిధుల ద్వారా, ఎందుకంటే మాకు వచ్చే నిధులు 7 నియోజకవర్గాలకు కలిపి 5 కోట్లు ఉంటాయి, 7 నియోజకవర్గ ప్రతి సంవత్సరం. సో దాన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా వచ్చినటువంటి ఆ నిధులను సమన్వయపరుచుకుంటూ వాటిని ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అవసరాలను బట్టి కార్యకర్తలు ఎక్కడ ఆ అవసరాన్ని, ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఈ గ్రామంలో చాలా చీకటిగా ఉంది, లేదా ఈ గ్రామంలో సీసీ రోడ్ లేదు, ఈ గ్రామంలో డ్రైనేజ్ చాలా అవసరం ఉంది, ఇటువంటి విషయాలను మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో మరి కార్యకర్తలు ప్రజల యొక్క కోరికల మేరకే వాళ్ళు వచ్చి కోరుతున్న నేపథ్యంలో మా వరకు పూర్తి స్థాయిలో కూడా నా నిధుల నుంచి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, ఇవన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఎక్కడైతే ఏ ఏ గ్రామాల్లో వీటిని చేపడతా ఉన్నారో అక్కడ కూడా ఆ పనులను ప్రారంభించడం జరుగుతూ ఉంది. గ్రామాల లోపల సీసీ రోడ్లు కానీ చాలా చోట్ల గ్రామ పంచాయతీ భవనాలు ప్రారంభం చేసినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇంకా బిల్లులు పూర్తిగా అందలేదు అనేటటువంటిది కూడా కొన్ని చోట్ల ఉంది. ఆ బ్యాలెన్స్ నిధులను కూడా ఎంబడే వారికి చెల్లించాలని కూడా అధికారులు కూడా కోరడం జరుగుతుంది. ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి వాళ్ళ బ్యాలెన్స్ నిధులు కూడా ఏ విధంగా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ బ్యాలెన్స్ నిధులు ఎక్కడైతే పేమెంట్స్ డ్యూస్ ఉన్నాయో వాటిని కూడా పే చేయాలని చెప్పి అధికారులకు తెలపడం జరుగుతూ ఉంది. సో ఈరోజు పిహెచ్సి సెంటర్లు కట్టినారు కొన్ని చోట్ల, ఆ పిహెచ్సి సెంటర్లు కానీ ఇంకొన్ని చోట్ల ఇంకా కొన్ని స్కూల్ బిల్డింగ్లు కట్టినారు. వాటి విషయంలో కూడా చాలా చోట్ల కార్యకర్తలతోన వీళ్ళు గవర్నమెంట్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కట్టించినప్పటికీ కూడా వాటికి ఎన్నో భవనాలకు బిల్లులు రానటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఆ బిల్డింగ్లకి, స్కూల్ బిల్డింగ్లు కానీ, అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలకు కానీ నిధులు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి విషయాలను కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వారికి కూడా ఎంబడే మరి బిల్లులు ఏ విధంగా అయితే పని చేయించిండ్రో, అమాయకులు గ్రామాల్లో ఉండేటటువంటి కార్యకర్తలు డెవలప్మెంట్ కావాలని అప్పులు తీసుకొచ్చి డబ్బులు తెచ్చి పనులు చేసి పూర్తయినప్పుడు కూడా బిల్లులు రానటువంటి ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏ గ్రామాల్లో ఉన్నటువంటి వాటిని ఎంబడే ఈ జిల్లా అధికారులు వాటి మీద దృష్టి సారించి బిల్లులు చెల్లించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
ఈ కాళేశ్వరం ఎపిసోడ్ సిబిఐకి అప్పచెప్పడాన్ని ఎలా చూడాలి? ఈరోజు కవిత వ్యాఖ్యలను ఎలా చూడాలి?
కాళేశ్వరంని సిబిఐకి అప్పచెప్పాలని భారతీయ జనతా పార్టీ ఫస్ట్ నుంచి కోరింది. కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి రాకముందు మేము వస్తే కాళేశ్వరంలో అవినీతిని బయటికి గక్కిస్తాం, మేము వస్తే కాళేశ్వరంలో అవినీతి పనులను జైలు పంపిస్తాం, వాళ్ళ మీద సీరియస్ కఠిన చర్యలు తీసుకుంటామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎంబడి అధికారంలోకి వచ్చిన ఎంబడే ఈ పని చేస్తే బాగుండేది. ఈరోజు వాళ్ళు కమిషన్ అని ఒక కమిషన్ వేసిన రిపోర్టులో ఈరోజు ఏమేమి దాచిండో తెలియదు. మరి ఆ అసెంబ్లీలో చర్చను పెట్టి చర్చ చేసి మధ్యరాత్రి దాటిన తర్వాత సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పిండ్రు మళ్ళీ. మరి అంటే మళ్ళీ ఇగో ఈరోజు వీళ్ళు ఈ కమిషన్ ద్వారా వచ్చినటువంటి రిపోర్టులో ఏమేం మాయ చేసిందో మనకి ఇప్పుడు తెలియదు. రేపు సిబిఐకి ఈరోజు వీళ్ళు అప్పగించిన తర్వాత రేపు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సహకారం అందిస్తుందో కూడా తెలియదు. సో ఎంత లోపాయికారి ఒప్పందంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇన్ని రోజులకు నీరు గార్చే విధంగా మళ్ళీ సిబిఐ అని చెప్పి 20 నెలలు తాత్సారం చేసి ఈరోజు దాంట్లో ఉన్న లొసుగులన్నింటినీ కూడా గుర్తించి వాటన్నింటినీ కూడా తప్పించేటటువంటి విధంగానే ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి అప్పగించిందని చెప్పి నేను భావిస్తున్నా. సో ఈరోజు నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంబడే సిబిఐ కాదా, సిబిఐని ఆ రోజే ఎంక్వైరీకి ఆదేశించాల్సింది. గతంలో కేసీఆర్ గారు సిబిఐని ఇక్కడ తెలంగాణకు రావద్దని ఏదైతే అడ్డుకున్నారో, మరి వీళ్ళు రాగానే మీరు సిబిఐని welcome చేయండి, సిబిఐ ద్వారా మొత్తం ఎంక్వైరీ చేయించండి అంటే ఇప్పటిదాకా పట్టించుకోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వేసినటువంటి కమిషన్ని ఇచ్చిన రిపోర్టును కూడా వాళ్ళు కంప్లీట్గా బయట పెట్టలేక దాంట్లో ఉన్నటువంటి అనేక వాటి తారుమారు చేసేటటువంటి ప్రయత్నంలో భాగమేదిగా మేము భావిస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ లోపాయికారి ఒప్పందం అనేది దీంట్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినాయో, మరి ముఖ్యమంత్రికి వచ్చినాయా, పార్టీకి వచ్చినాయా, ఇటున్న ప్రభుత్వానికి వచ్చినాయా, మరి ఎందుకు వీళ్ళని తప్పించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిందనేది ఈరోజు ప్రజలందరూ కూడా మెదులుతున్నటువంటి ప్రశ్న.
అంటే కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్ పాత్ర లేదు, హరీష్ రావు పాత్ర, సంతోష్ పాత్ర ఉంది, దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆరోపిస్తుంది.
ఇప్పుడు కవితమ్మ కేసీఆర్ గారి కుమార్తెను అందరికీ తెలుసు.
ఆమె ఏమి రాజకీయం కోసం ఆ డైలాగులు చెప్పిందో తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబానికి అందరికీ దీంట్లో పాత్ర ఉందనే మనం భావించాల్సింది. ఎందుకంటే వాళ్ళే అధికారాన్ని చెలాయించింది. ఒక కుటుంబ పాలన ఈ రాష్ట్రంలో కొనసాగింది. ఆ కుటుంబ పాలన, కుటుంబానికి యజమాని కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిండు ఆయన. మరి కవితమ్మ గారు అట్లా మాట్లాడితే అందరూ ముక్కులో ఏలేసుకుంటారు తప్ప ఆమె మాట్లాడే మాటలు ఎవ్వరు కూడా మెచ్చడానికి సిద్ధంగా లేరు.